పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఏలూరు నియోజకవర్గంలోనే మొదటి స్థానంలో నిలపాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. బుధవారం ఏలూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో బడేటి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు కూటమి ప్రభుత్వంపై ఎంతో నమ్మకంతో కనీవిని ఎరుగని రీతిలో భారీ మెజార్టీ ఇచ్చారని, దానికి అనుగుణంగా ప్రజలకు మేలు జరిగేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, అలాగే సభ్యత్వంలో కూడా అత్యధిక సభ్యత్వాలు నమోదు చేసిన ఘనత ఏలూరుకే దక్కే విధంగా పార్టీ శ్రేణులు కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఎంఆర్డి బలరాం, బొద్దాని శ్రీనివాస్, చోడే వెంకటరత్నం, పెద్దబోయిన ప్రసాద్ మరియు కార్పొరేటర్లు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
క్రితం ఏదైతే ఫస్ట్ నుంచి మరి కష్టపడి ఆ రోజు మళ్ళీ గుర్తొస్తున్నాయి. కాంపౌండ్ లో మనం ముందు ఏ రోజైతే మీటింగ్లు వేసుకుని ఇలా చేసుకున్నాము, గత ఎలక్షన్ లో వాలంటీర్ వ్యవస్థని బ్రేక్అవుట్ చేసి మన క్యాడర్ ఏమైతే విధంగా చేసి మరి దిగ్విజయంగా మనం అందరం కూడా ముందుకు సాగాము. ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం రిపీట్ చేసి దానికి నాలుగింతలు చేయవలసిన బాధ్యత మనందరికీ కూడా ఉంది. మీరందరూ మెజారిటీ ఇచ్చారని అంటున్నారు. మరి ఇప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయో అన్ని సభ్యత్వాలు చేయాల్సిన బాధ్యత మీ అందరికీ మళ్ళీ. అప్పుడే మరి దానికి సార్థకత ఏర్పడుద్ది. ప్రతి ఒక్కరు కూడా టార్గెట్ అది. ఆ టార్గెట్ చేయడానికి ఎవరు ప్రయత్నం చేస్తారు. సభ్యత్వం ఎంత ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ కూడా చెప్తాను. 25 ఏళ్ల క్రితం ఉన్న సభ్యత్వం ఉన్న వాళ్ళకే పార్టీ ఆఫీస్లో 2 మార్కులు పడిపోతాయి. నా యాప్లో కూడా నేను మీ 25 ఏళ్ల క్రితం సభ్యత్వం లేదు అని అంటే వాళ్ళు వేయడానికి ఏం లేదు. నేను యాప్లో మీ పేరు కొట్టగలను కానీ అసలు దాంట్లో ఇచ్చేయగలను. అసలు మీకు సభ్యత్వమే లేకపోతే నా యాప్లో మీ పేరు కూడా ఓపెన్ అవ్వదు. ఇది ఒకసారి చేసిన తర్వాత చాలా ఈజీగానే ఉంటుంది. మరి దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి ఒక్కరు చేయాలి. దీంట్లో ఇప్పుడు ఒక వెసులుబాటు ఏంటంటే, ఇదివరకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ 2 లక్షల కింద ఉండేది, దాన్ని ఇప్పుడు 5 లక్షల రూపాయలకి పెంచారు. దానివల్ల మనందరికీ కూడా ఉపయోగం జరుగుద్ది. అలాగే రేపొద్దున ఏదైనా పార్టీ సభ్యత్వం ఉన్న వారికి ఏదైనా ప్రకటన చేస్తే అది కూడా ఉపయోగం అవుతుంది. ఈ ఇన్సూరెన్స్ అనేది కాదు, రేపొద్దున ఏదన్నా మామూలుగా గవర్నమెంట్ తరఫున సభ్యత్వం కూడా ఉన్న వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుద్ది అనుకున్నప్పుడు ఈ సభ్యత్వం కూడా దానికి ఉపయోగపడుద్ది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కాదనకుండా అశ్రద్ధ వహించకుండా పార్టీ కోసమే కష్టపడటం ఎంత ఇంపార్టెంటో సభ్యత్వం ఉండటం కూడా అంత ఇంపార్టెంటే. పాత సభ్యత్వం ఉన్న రెన్యూ చేయించుకోవాల్సిన బాధ్యత కూడా అందరూ తీసుకోవాలని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మంచి కోసమే మీరందరూ అనుకోవచ్చు, ఏదైతే మీరందరూ కూడా ఓ తండ్రి తల్లి ఏ విధంగా అయితే అందరికీ మంచి జరగాలని పిల్లలు చూస్తారో, నా కార్యకర్తలందరికీ మంచి జరగాలని చూసే మొట్టమొదటి వ్యక్తిని నేను చెప్తున్నా.
ఎవరికి అన్యాయం జరగకోకుండా చూసుకుంటాను నేను. మీరు ఎవరో అంటే అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉండొచ్చు, ఒకడు ఐఏఎస్ అవ్వచ్చు, ఒకడు ఉద్యోగం చేయలేకపోవచ్చు, ఒకడు వ్యాపారం చేయొచ్చు. ఎవడ అర్హతకి తగ్గట్టుగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆ న్యాయం చేసే బాధ్యత నాది. అందరికీ మనం సమాధానం చెప్పాలి, పని చేసి పెట్టాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ పనిని కూడా అందరూ పంచుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా మనం ఇంత ముందడుగులో ఉన్నామంటే అది నాతో పాటు పనిచేసే నా టీందే, నా ఒక్కడ గొప్పతనం కాదు. నా టీంతో పాటు నాతో పాటు ఆ టీం కింద ఉన్న సభ్యులు మీరందరూ చేయబట్టి మనం అందరం కూడా ఒకరికొకటి చైన్ లింక్. ప్రజలు ఏ విధంగా నిలదీశారో కార్యకర్తకు కూడా రేటు ఉంది. ప్రతి ఒక్కరికి కూడా మనం న్యాయం చేసే బాధ్యతని నాతో పాటు డివిజన్ ఇన్ఛార్జ్, క్లస్టర్ ఇన్ఛార్జ్ తీసుకోవాలని సభాముఖంగా తెలియజేస్తూ మనం సెలవు తీసుకోవడం జరుగుతుంది.